ఓం విఘ్నేశ్వరాయ నమః. సరస్వత్యై నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. హరి ఓం తత్సత్. ఆ గంగా నదికి చేరినటువంటి పరీక్షిత్ మహారాజు ఎదురుగా వస్తున్నటువంటి ఆ శుకబ్రహ్మను చూచి ఎంతో ఆనందపడ్డాడు. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మను చూచినటువంటి అనుభూతి ఆయనకు కలిగింది. ఆ వెనుకనే ఉన్నటువంటి మహాత్ములు, మునీశ్వరులు అందరూ కూడా, ఓ పరీక్షిత్ మహారాజా, నీకు పంట పండిందయ్యా, బ్రహ్మర్షి అయినటువంటి మహానుభావుడైనటువంటి ఆ శుకబ్రహ్మ నీకు ఎదురు వస్తూ ఉన్నాడు, ఆయనకు వెళ్ళి నమస్కారం చేయి అనగానే ఆయనకు నమస్కారం చేసి ఆయనకు జరిగిందంతా తెలిపాడు. ఆ ముని యొక్క శాపాన్ని ఆ పరీక్షిత్తుకి తెలిపి, అయ్యా, నాకు ఏడవ రోజున మరణము సంభవించనున్నది కాబట్టి, ఈశ్వరేచ్ఛ తప్పదు కాబట్టి నాకు ఈ ఏడు రోజులలో ముక్తిని ప్రసాదించే మార్గాన్ని నాకు తెలుపవయ్యా ఓ శుకబ్రహ్మ అని ప్రాధేయపడ్డాడు. ఓ అవధూత, నీ రాకతో నేను ధన్యుడనయ్యానయ్యా. నీ వంటి బ్రహ్మజ్ఞాని దర్శనం వల్ల నా జన్మ తరించిపోయింది. నీ నామం ఉచ్చరిస్తే చాలు మోక్షం కలుగుతుంది, పాపాలన్నీ నశిస్తాయి. నీతో మాట్లాడినా, నిన్ను పూజించిన, కాళ్ళు కడిగిన, నిన్ను స్పృశి స్పృశించిన ముక్తి కలుగుతుంది అని నాకు తెలుసు. ఓ మహానుభావ, నన్ను అనుగ్రహించి నాకు ముక్తి మార్గాన్ని ప్రసాదించు అని పరీక్షిత్ మహారాజు ప్రాధేయపడ్డాడు. ఇక ఏడు రోజులే వ్యవధి ఉంది స్వామి, నాకు సాధ్యమవుతుందా అని పరీక్షిత్తు అడుగగా శుకమహర్షి చిరునవ్వు నవ్వి, మహారాజా, నీవు చాలా గొప్పవాడివి, అందున పాండవ వంశస్థుడవు. నీవు కృష్ణుడి మీద ఎంతో ప్రేమ కలిగినటువంటి వాడివి, భక్తి కలిగినటువంటి వాడివి. నీకు తప్పక ముక్తి లభిస్తుందయ్యా. ఏడు రోజులంటే చాలా ఎక్కువ సమయం అది. రెండు గంటలలోనే, రెండు ఘడియలలోనే మోక్షాన్ని పొందినటువంటి వారు కూడా ఉన్నారు. పూర్వం ఖట్వాంగుడు అనేటువంటి రాజు ఉండేటువంటి వాడు. ఆయన దేవతలకు సాయం చేయడానికి దేవతా అసుర యుద్ధంలో సాయం చేయడానికి వెళ్ళాడు. సాయం చేసి బాగా యుద్ధం చేసి అలసిపోయి వచ్చిన తర్వాత రాక్షసులను జయించాడు. అప్పుడు దేవతలందరినీ అడిగాడు ఆ ఖట్వాంగుడు, అయ్యా నా ఇంకా ఆయుష్ నాకు ఇంకా ఎంతకాలం ఉంది అని అడుగగా దేవతలందరూ కూడా ఆయన బ్రహ్మ లిఖితాన్ని చూశారు. ఇంకొక రెండు గడియలలో మీకు మరణము సంభవిస్తుంది అని ఆ దేవతలు చెప్పగా, అయితే నాకు ఆ రెండు గడియల్లో ముక్తిని ప్రసాదించే మార్గాన్ని తెలుపమనగా ఆ దేవతలందరూ కూడా గోవింద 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 అని గోవింద నామస్మరణ చేయవయ్యా అని ఆ ఖట్వాంగుడికి చెప్పటం, ఆ ఖట్వాంగుడు గోవింద నామస్మరణ చేయటం, ఆ ఖట్వాంగునికి ముక్తి రెండు ఘడియలలో లభించిందయ్యా. అలాంటి సులువైన మార్గం లేకపోలేదు, నేను నీకు ఉపదేశిస్తాను అని ఆ శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజుకి ధైర్యం చెప్పాడు. అంతటా శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజుతో ఇలా అంటున్నారు. ఓ పరీక్షిత్ మహారాజా, ద్వైపాయనుండు నాదు తండ్రి ద్వాపర వేళ బ్రహ్మ సంహితమైన భాగవతము పఠనంబు సేయించే. ద్వైపాయనుండు నాదు తండ్రి ద్వాపర వేళ బ్రహ్మ సంహితమైన భాగవతము పఠనంబు సేయించే. బ్రహ్మతత్పరుడనై ఉత్తమ శ్లోకలీలోత్సవమున ఆ కృష్ణ చిత్తుండనై పఠించితి. నీవు హరిపాద భక్తుండవగుట చేసి ఎరిగింతు వినవయ్య ఈ భాగవతమును విష్ణు సేవా బుద్ధి విస్తరిల్లా. విష్ణు సేవామృత బుద్ధి విస్తరిల్ల. ఓ పరీక్షిత్ మహారాజా, నా తండ్రి అయినటువంటి వ్యాస మహర్షి ద్వాపర యుగము అంతములో బ్రహ్మసమితమైనటువంటి ఈ భాగవతాన్ని నా చేత మా తండ్రి గారు నన్ను చదివించారు. నీవు హరిభక్తుడు కాబట్టి నీకు చెబుతాను వినవయ్యా. ఈ భాగవతం వినడం వల్ల విష్ణు సేవ యందు బుద్ధి ప్రసరిస్తూ ఉంటుంది. ఆ విష్ణువు యొక్క సేవ చేయాలనేటువంటి బుద్ధి నీకు కలుగుతుంది. అదే మోక్షానికి సోపానం, మోక్షానికి దారి అదేనయ్యా. మోక్షం కోరేవారికి మోక్షం లభిస్తుంది, జన్మ భయాలన్నీ తొలగిపోతాయి. అందుచేత నీకు ఆ భాగవతాన్ని నేను చక్కగా వివరిస్తాను, శ్రద్ధగా కూర్చొని ధారణ చెయ్యవయ్యా అన్నారు. అప్పుడు పరీక్షిత్ మహారాజు పరీక్షిత్ మహారాజు అంటారు, ధారణ ఏ క్రియ నిలుచున్ ధారణకే రూపము ఎద్ది ధారణ ఎనగా ధారణ పురుషు మనోమలము ఏ రీతి హరించు నాకు ఇరింగింపగదే. ధారణ ఏ క్రియ నిలుచును ధారణకే రూపమిద్ది ధారణ ఎనగానేమి ధారణ పురుష మనోమలము ఏ రీతిగా హరించు నాకు ఎరిగింపగదే. ఓ మహానుభావ, ధారణ అంటే ఏమిటి? ధారణకు ఏ రూపం ఉంటుంది? అసలు ధారణ అంటే ఏమిటి? ఆ ధారణ వల్ల మనిషిలో ఉన్నటువంటి దుర్గుణాలన్నీ ఎలా పోతాయో కొంచెం వివరించండి అనగానే అప్పుడు శుకబ్రహ్మ పరీక్షిత్తునితో, నాయనా, ఈ భాగవ భాగవతాన్ని శ్రద్ధగా వినాలయ్యా. ఎంత శ్రద్ధగా వింటే అంత గొప్ప ఫలితం వస్తుంది. శ్రద్ధ లేకుండా నీ మనస్సుని అటు ఇటు వెళుతూ అనేక రకాలుగా ఆలోచిస్తూ ఈ భాగవతాన్ని విన్నట్లయితే సరి అయినటువంటి ఫలితం నీకు దక్కదయ్యా. అందుచేత ఎంతో భక్తి శ్రద్ధలతో నీ మనస్సుని ఈ భాగవతమునందు లగ్నము చేసి విన్నట్లయితే నీకు అద్భుతమైనటువంటి ప్రయోజనం కలుగుతుంది అని శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజుకి చెప్పగానే, అయ్యా, నేను మోక్షాసక్తుడనై ఉన్నాను, నేనిప్పుడు ఆపదలో ఉన్నానని నాకు తెలుస్తూ ఉంది. అందుచేత నేను మోక్షం కోరి ఉన్నాను కాబట్టి నేను ఎంతో భక్తి శ్రద్ధలతో వింటాను అని పరీక్షిత్ మహారాజు ఆ శుకబ్రహ్మను వేడుకొని నమస్కరించి భాగవతాన్ని చెప్పమన్నారు. ఈ భాగవత కథలు చాలా అద్భుతంగా ఉంటాయి. అనేక రకాలైనటువంటి కథలు ఇందులో ఉంటాయి. అసలు ఈ భాగవతాన్ని ఆ వ్యాస భగవానుడు ఎందుకు రచించాడంటే, ఈ భాగవతం రాయక ముందు వ్యాస భగవానుడు మహాభారతాన్ని రచించాడు. ఆ మహాభారతంలో అన్ని ధర్మాలే ఉన్నాయి, నీతి నియమాలు ఉన్నాయి, ఎలా నడుచుకోవాలో ఉన్నాయి, అలాగే యుద్ధ ఘట్టాలు ఉన్నాయి. అవన్నీ రచించినటువంటి వ్యాస భగవానుడికి మనశ్శాంతి కరువై, మనస్సు వికలమై, మనశ్శాంతి లేక ఎంతో బాధపడుతున్నప్పుడు ఏం చేయాలో అర్థం కానిటువంటి పరిస్థితులలో నారద మహర్షి ఆ వ్యాస భగవానుడి దగ్గరికి వచ్చి, అయ్యా వ్యాస, నీవు ఎందుకు వ్యాకులతతో నున్నట్లున్నావు అని అడుగగా, ఏమో మహర్షి, నా మనస్సంతా వ్యాకులతతో నిండిపోయింది, నా మనోవేదన పోవడానికి మార్గం ఏమిటి అని అడుగగా, ఓ వ్యాస భగవాన, నీవు ఇంతవరకు భారతాన్ని రచించావు. అందులో ధర్మాలు, నీతులు, నియమాలు, రాజ్యాలు, రాజ్యాంగాలు, రాజ్యాన్ని ఎలా పరిపాలించాలి, ఇలా ధర్మబోధ అన్నీ చేశావు. కానీ భా ఆ భగవంతుని, ఈ సకల చరాచర సృష్టిని నడిపించేటువంటి ఆ గోవిందుని భక్తి నీవు పెద్దగా చెప్పలేదయ్యా అందులో. అందుచేత ఆ గోవిందుని యొక్క భక్తి ఇనుమడింపేలాగా చెప్పినట్లయి చెప్పినట్లయితే నీకు మనశ్శాంతి కలుగుతుంది. అందుచేత ఆ గోవిందుని మీద భక్తితో ఉన్నటువంటి కథలన్నీ నీకు తెలుసు కదా, అవన్నీ ఒక గ్రంథ రూపంలో రచించినట్లయితే నీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఇదే నీకు మార్గం అని ఆ నారద మహర్షి వ్యాస భగవానుడు చెప్పడంతో అప్పుడు వ్యాస భగవానుడు ఈ భాగవతాన్ని రచించారు. ఆ రచించిన తరువాత ఈ భాగవతాన్ని తన కుమారుడైనటువంటి శుకబ్రహ్మకు నేర్పించారు. ఆ శుకబ్రహ్మ ఇప్పుడు మనకి పరీక్షిత్తుకి చెప్పినటువంటి చెప్పినటువంటి ఈ రీతిలో మనం ఈ భాగవతాన్ని మనం తెలుసుకోవచ్చు. శుకబ్రహ్మ గారు పరీక్షిత్ మహారాజుకి చెబుతూ ఉన్నారు ఈ భాగవతాన్ని. ఆయనకి ఏడు రోజుల్లో ముక్తి కలుగుతుంది. అందుచేత ఈ భాగవతాన్ని శ్రద్ధగా విని మనం కూడా ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రులవుదాం. ఇక చిన్న విషయాన్ని ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంది. భాగవతాన్ని శ్రద్ధగా విన్నట్లయితే ఎంత ఫలితం ఉంటుందో దాని యొక్క ఫలితాన్ని తెలుసుకునేటువంటి కథ ఒకటి పద్మపురాణంలో ఉన్నది. అదే గోకర్ణోపాఖ్యానము అంటారు. ఆ గోకర్ణోపాఖ్యానము కథను విని ఆ తరువాత భాగవత కథలలోకి వెళ్ళడం అనేటువంటిది సాంప్రదాయం కాబట్టి ఆ సాంప్రదాయాన్ని మనం పాటిస్తూ ఇప్పుడు గోకర్ణోపాఖ్యానాన్ని మనం తప్పనిసరిగా తెలుసుకుందాం.
కథా శ్రవణము ఎన్నో జన్మల పుణ్యమురా, ఎన్నో జన్మల పుణ్యమురా. శ్రీ భాగవత కథా శ్రవణము ఎన్నో జన్మల పుణ్యమురా, ఎన్నో జన్మల పుణ్యమురా. ఏడు జన్మముల పాపహరణము, ఏడు జన్మముల పాపహరణము, ముక్తిదాయకము మంగళప్రదము, ముక్తిదాయకము మంగళప్రదము. శ్రీ భాగవత కథా శ్రవణము ఎన్నో జన్మల పుణ్యమురా, ఎన్నో జన్మల పుణ్యమురా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి రెండు రోజులకి వచ్చేటువంటి మా భాగవతం ఎపిసోడ్ని ఆదరించండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్.